హాయ్ గైస్, ఇప్పుడు చూస్తున్నారు కదా drip irrigation unit. ఇది మొత్తం మా ఊర్లోని సుమారు ఇంచుమించు ఒక 20 ఎకరాల వరకు బీరపాదులు పండిస్తున్నారు. ఇది వచ్చేసి మా మాయాలది. ఈయన ఎంప్లాయ్ అయినా సరే వ్యవసాయం మానరు. ఇది మొత్తం చూస్తున్నారు కదా. ఈ డ్రిప్ యూనిట్ కూడా నేనే ఏర్పాటు చేశానండి. ఇది 2019లోని సబ్సిడీ మీద 90% సబ్సిడీ మీద ఇచ్చాము టీడీపీ గవర్నమెంట్లోని. ఇది చూస్తున్నారు కదండి, ఈ డ్రిప్ లేటర్ వచ్చేసరికి ఇన్లైను. ప్రతి 2 అడుగులకు ఒకసారి ఒక డ్రిప్పర్ ఉంటుంది. చూడండి, ఇది డ్రిప్పర్ అంటారు. మనకి మట్టి అంటుకోవడం వల్ల సరిగ్గా కనిపించట్లేదు. ఇది వచ్చేసరికి 1 అవర్కి 4 LPH వస్తుంది. కాకపోతే ఇది చెట్టు మొదల్లో ఉండకపోయినా సరే ఇది వాటర్ అయితే ఎక్కడైతే డిస్పాచ్ అవుతుందో అక్కడ మాత్రమే వేరు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ డ్రిప్ లేటర్ ఇలా ఏర్పాటు చేసుకున్నారు. పాడికి పాడికి 8 అడుగులు పెట్టుకున్నారండి డిస్టెన్స్ స్పేసింగ్. ఇవి వచ్చేసరికి ఒక పాడిలోని వచ్చేసరికి 4 నుంచి 5 గింజలు వేసుకుంటారట విత్తనాలు, మా మామయ్య చెప్పాడు. ఇది వచ్చేసరికి బీరపాదు సీడ్రు విఎన్ఆర్ రకం. ఇది దిగుబడి బాగానే కాస్తుంది. చూడండి, ఆల్రెడీ 4 కోతలు అయిపోయినాయి. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో రేటు చాలా తక్కువ ఉంది. ఫస్ట్లోనే 35-40 రూపాయలు అమ్మినప్పుడు ఇప్పుడైతే 20 రూపాయలకి వస్తుందంట కేజీ. ఇవి ఇంకా లేతకాయలు, ఇంకా కాయలు పెరుగుతాయి. నిన్న కోసారు, ఇంకొక ఇది మళ్ళీ రేపు కాకుండా ఎల్లుండి కోస్తారు, అప్పటికి ఇవి పెరిగిపోతాయి కాయలు. చూసారు కదా, ఇవన్నీ చిన్న చిన్న కాయలు. ఇవి క్రమేపీ రోజు తప్పించి రోజు, 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి ఇలా కటింగ్ అవుతాయి. వారానికి 2 నుంచి 3 సార్లు కటింగ్ అవుతూ ఉంటాయి. అలాగని చెప్పి ఎక్కువ కాలం ఉంచేసుకున్నా సరే కాయ పాడవుతుంది, ముదిరిపోద్ది. పిక్క ముదిరిందంటే ఆటోమేటిక్గా బీరకాయ ముదిరినట్టు లెక్క. లేతగా ఉంటేనే దీని టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, ఈ రెబ్బ ప్రతి ఆకుకి ఆకుకి మధ్యన జంట ఉంటుంది కదా, జంట దగ్గర ఒక్కొక్క కాయ కాస్తుంది. ఇది ఇప్పుడు సపోజ్ నేను ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పట్టుకున్నాను. ఇక్కడ ఎన్ని కాయలు ఉన్నాయో చూపిస్తాను. 1 2 3 4 5 6 7 8 9. అంటే సుమారు ఇక్కడ నుంచి ఇంతవరకు చివరి కొన అంటారు దీన్ని. దీనికి 10 కాయలు దగ్గర దగ్గర కనబడుతున్నాయి. ఇదిగో దీంతో అంటే 9 లెక్కెట్టాను అనుకుంటారు, కానీ ఇదిగో దీంతో పాటు 10. కాకపోతే ఈ 10 కాయలు ఫ్లవరింగ్ వచ్చి కాయ అయితే దిగింది, కానీ ఇందులోని కనీసం 3 కాయలు నిలబడితే గొప్ప. చాలా వరకు ఫ్లవర్ డ్రాప్ అవుతుంది. ఇది ఫిమేలు. ఇదిగోండి,
ఇప్పుడు చూసారు కదా, ఇవన్నీ బీరకాయలే. ఇంచుమించు ఇంకా ఈ ఎకరంలోని ఒక 2-3 టన్నులు కాయ అయితే రెడీగా ఉంది. కాకపోతే వర్షాలు పడడం వల్ల కొంచెం రేటు తగ్గిందని అంటున్నారు. నా వీడియో మీకు నచ్చినట్టయితే please like and share, subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.